ఆగస్టు పదమూడున ప్రపంచ అవయవ దాన దినోత్సవం సందర్భంగా కిమ్ శిఖర హాస్పిటల్లో గుంటూరు వారి ఆధ్వర్యంలో అవయవ దానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారు ఆన్సరింగ్ ది కాల్ అనే థీమ్తో నిర్వహించారు కిమ్ శిఖర హాస్పిటల్ వైద్య బృందం అవయవ దానం యొక్క ప్రాముఖ్యత మరియు సమాజంపై దాని ప్రభావం గురించి ప్రజలకు అవగాహన కల్పించారు అవయవదానం ప్రాణదానంతో సమానమని అవయవ దానం చేయడం అనేది మరణించినా తిరిగి జీవించడం అని అవయవ దానం ద్వారా మరొకరికి జీవితాన్ని ఇవ్వడం మనకు పునర్జన్మ అని ఒక వ్యక్తి అవయవ దానం వల్ల సుమారు ఎనిమిది మంది ప్రాణాలను కాపాడగలడని అవయవాలను కేవలం దానం ద్వారా మాత్రమే సమకూర్చుకోగలమని కానీ ఎన్ని కోట్లు ఖర్చు చేసినా అవయవాలను సృష్టించలేమని అవయవ దానానికి మించిన గొప్ప దానం మరొకటి లేదని తెలిపారు కిమ్ శిఖర్ హాస్పిటల్ నందు అవయవ మార్పిడి శస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నాయని అవయవ దానం చేయదలిచిన వారు జీవన్ దాన పోటల్లో తమ పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని కిమ్ శిఖర్ హాస్పిటల్ వైద్యుల బృందం తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సూర ప్రదీప్ కుమార్ రెడ్డి డాక్టర్ చిట్టం లక్ష్మణ్ రావు డాక్టర్ విష్ణు ప్రసాద్ డాక్టర్ ప్రతాప్ మౌలి డాక్టర్ శరత్ చంద్ర పాల్గొని ప్రసంగించారు లైక్ విష్ ఆన్ వరల్డ్ ఆఫ్గాండొనేషన్ డే మీ అందరినీ కూడా మీ కోరేజ్ ఏంటంటే అవయవ ఘాతరగా ప్రతిజ్ఞ తీసుకోండి మీ ఒక్క డెసిషన్ అనేది ఇట్ ఈస్ గోయింగ్ టు చేంజ్ లైఫ్స్ ఆఫ్ ఎయిట్ ఎయిట్ పర్సెంట్ అవయవం అనేది మెషిన్ లో గానీ ఫ్యాక్టరీలో గానీ తయారు చేసేది కాదు సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది గవర్నమెంట్ హాస్ మెనీ స్కీమ్స్ అండ్ ఇట్స్ బికమ్ ఈజియర్ నౌ డేస్ టు రిజిస్టర్ అవర్ సెల్స్ టు దీస్ వెబ్సైట్స్ సో ఆన్ దిస్ ఈవెంట్ ఐ అర్జ్ ఎవ్రీబడి టు క్రియేట్ దిస్ అవేర్నెస్ అమంగ్స్ దెమ్సెల్స్ అండ్ పీపుల్ అరౌండ్ కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం చాలా మందికి కార్య కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలా మందికి ఈ ఆర్గాన్ డొనేషన్ లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్ గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా మూస్పంశ వచ్చేటట్టుగా ఉంటుంది